డెవలప్మెంట్ కింద ఇక్కడ ఈ టౌన్ లో ఉన్న ఒక 10-15 మంది మంచి వారిని గుర్తించి వీరికి అప్పచెప్తాం. ఎందుకంటే ఎమ్మెల్యే ప్రతిరోజు కూడా ఇదే ఒక అంశం పైన లేదా ఒకే సందర్భంలో మాట్లాడుతూ పోతూ ఉంటే డ్రాగ్ అయిపోయింది. అన్న మీ అందరికీ మీరు తెచ్చిన ప్రతి ఒక్క మనిషికి ఈ సభ ద్వారా భరోసా ఇస్తున్నా. ఒకరు అలా ఇబ్బంది పడే వారి కోసం అందరినీ ఇబ్బంది పెట్టేటట్టు, ఎవరికైతే మీకు తెలిసి ఇప్పటిదాకా నిజాయితీగా వారు పూర్తిగా కోల్పోయి ఇబ్బంది పడతారని భావిస్తున్నారో వారిని మాత్రం గుర్తించండి. మీరు గుర్తించిన తర్వాత నేను కలెక్టర్ గారు పూర్తిగా ఇండ్లు కోల్పోయిన వాళ్ళకి ఎట్లయితే పేద ప్రజలకు టిడ్కో ఇండ్లు కట్టియాలని ఉంటేమో ఈ పట్టణంలో ఏది మంచి స్థలం ఉందో చూసి ముఖ్యమంత్రి గారిని అడిగి అటువంటి స్కీమ్ కింద వారందరికీ కూడా ఇండ్లు కట్టిద్దాం. దానికి మీరంతా కూడా బాధ్యత తీసుకొని, ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మ ఎవరో చెప్పింది ఒకరు నాకు 30-40 ఇల్లే ఉంది, అది కోల్పోతే రోడ్లోకి వచ్చేస్తామని. నిజంగా కూడా అటువంటి వారిని గుర్తించండి. 1 or 2% ఉంటారు మాక్సిమం, అందరూ కూడా ఉండరు.